నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం ధర్మం కోసం. అష్టలక్ష్ముల కలశాలతో యాదవనగర్లో అద్భుతమైనటువంటి వినాయక మండపాన్ని ఏర్పాటు చేశారు. వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మన లోకేష్, శివ అండ్ ఆనంద్ వారి మిత్ర బృందం అందరూ కలిసి వీళ్ళు చాలా వినూత్నంగా ప్రయత్నిస్తూ ఉంటారు. వినాయక స్వామిని తమలో ఉన్నటువంటి భక్తిని ప్రజలకు చాటి చెప్పడానికి ప్రతి సంవత్సరం వినూత్నంగా చేస్తూ ఉంటారు. గత సంవత్సరం 1 రూపాయి బిళ్ళలతో చేశారు. ఈ సంవత్సరం రాగి చెంబులు ఏవైతే ఉంటాయో వాటి మీద అష్టలక్ష్ముల్ని చేయించి ఆ కలశాలని 1800 కలశాలు, 1800 పైగా కలశాలను వాడి ఆ వినాయక స్వామి యొక్క ప్రతిరూపాన్ని ప్రతిష్ఠించారు. అలాగే ఆ ఆర్చ్ ఏదైతే ఉందో ఆ ఆర్చ్ కూడా మనము సాంబ్రాణి కడ్డీలు వెలిగించుకునే స్టాండులు వాటిని చేయించి వాటి ద్వారా మొత్తం 1000కి పైగా అవి సెట్ చేసి పైన ఆర్చిని తయారు చేశారు. వీరికి ఉన్నటువంటి ఆ నిబద్ధత ఏదైతే ఉందో, స్వామి మీద ఉన్నటువంటి భక్తి ప్రజలకు వారు చాటి చెప్పిన విధానం చాలా బాగుంది. ఈ విధంగా కదా జరగాలి వినాయక చవితి. వినాయకుడి యొక్క నిమజ్జనం అంటే <clears throat> వినాయకుడి యొక్క పూజ 15 రోజులు చేస్తున్నారు వీళ్ళు. ఈ బుధవారం నిమజ్జనం అక్కడే చేస్తారు. నిమజ్జనం అంటే మొత్తం దాన్ని చేసి ఆ కలశాలు వచ్చిన భక్తులకి, అలాగే ఆ ప్రతిమల పైన ఏవైతే ఉన్నాయో స్టాండ్స్ వాటిని వచ్చిన భక్తులకి ఇస్తామని చెప్పారు. చాలా అద్భుతమైన విషయం ఇది. ప్రతి భక్తుడికి ఎవరైతే ముందుగా ఆ నిమజ్జనం రోజున ముందు ఉంటారో వారికి ఆ వినాయక స్వామి కృపా కటాక్షం ఎవరికి ఉంటుందో వారికి ఆ కలశం చేరుతుంది. రాగి కలశం కాబట్టి చాలా మంచిది. వీరి యొక్క ప్రయత్నం చాలా చక్కగా ఉంది. అందులో ఇంకొకటి విషయం ఏమరా అంటే ఆ జంజం ఏదైతే వాడారో వినాయక స్వామికి దాదాపు కాల్ కిలో వెండి తీసుకొని ఆ వెండిని మొత్తం ఆ వెండితో వినాయక స్వామికి జంజం చేయించారు. చాలా శ్రమ, ప్రయాస, ఖర్చుతో కూడుకున్నది. అయినా చాలా ఆనందముగా ఎంతో ఉత్సాహంగా వీరు చేస్తున్నటువంటి ఈ విధానం తిరుపతిలోనే కాదు, ప్రతి ఒక్కరూ భక్తులు వినాయక చవితి చేయాలనుకున్న ప్రతి భక్తులు ఈ విధంగా చేయాలి. ఇది పద్ధతి. ఏమాత్రం డీజే లేకుండా, సినిమా పాటలు లేకుండా, భక్తి పాటలతో భక్తిగా నిత్యం పూజలతో హారతులతో వచ్చేవారికి ప్రసాదం అందజేస్తూ ఆ విధంగా చేయగలిగితేనే ఎవరైనా సరే వినాయక మండపాలు పెట్టాలి.
నమస్తే తిరుపతి ప్రజలందరికీ. నేను చెప్పేది ఏమరా అంటే, వినాయక చవితి అంటే ఎలా ఉండాలి అనడానికి నిదర్శనంగా మన యాదవ వీధిలో లోకేష్, శివ, ఆనంద్ వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. వీళ్ళు ప్రతి సంవత్సరం వినాయకుడిని ఒక కొత్త రూపంలో చూడాలనుకునే వీళ్ళ థాట్ ఏదైతే ఉందో దానికి నేను వీళ్ళకు శిరస్సు వంచి అభినందనలు తెలుపుతున్నా.
వినాయక స్వామిని పెట్టి మనలో ఉన్నటువంటి పైత్యాన్ని చూపించుకోవడానికి, మనలో దాగి ఉన్నటువంటి వెర్రితనాన్ని చూపించుకోవడానికి చెయ్యకూడదు వినాయక చవితి.
వీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, ఎంత చక్కగా భక్తిగా వీళ్ళు చేస్తున్నటువంటి విధానం ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఈ కలశాలతో, అష్టలక్ష్ముల కలశాలతో, అలాగే జంజం, వెండి జంజము పైన ఇది దీపాలు పెట్టుకునే స్టాండ్లతో ఎంత అంటే వాళ్ళకి వచ్చిన ఆలోచన విధానం చాలా అద్భుతంగా ఉంది.
వినాయకుని యొక్క నిమజ్జనం అయిపోయిన తర్వాత మీ ఇష్టం, ఎంతన్నా ఎంజాయ్ చేయండి, అందరిని పిలిచి కూడా ఎంజాయ్ చేయండి, ఇబ్బంది ఉండదు, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉంటారు. కానీ వినాయక చవితి రోజున సకల విఘ్నాలకి
వాళ్ళలోని భక్తి, వాళ్ళు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వెరైటీగా, లాస్ట్ టైం కాయిన్స్ తో చేశారు. ఇలా వాళ్ళు భక్తిని, వాళ్ళ ధర్మం మీద వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమని ప్రజలకు చాటి చెప్తున్న విధానం ఏదైతే ఉందో, ఇదే విధానం ప్రతి ఒక్కరూ ఈ విధంగా తిరుపతిలోనే కాదు, మొత్తం ఎవరైతే వినాయక చవితి మండపాలు ఏర్పాటు చేస్తారో వాళ్ళందరూ కూడా ఇదే విధంగా సాంప్రదాయబద్ధంగా చేయాలని పదే పదే నేను అందరినీ వేడుకుంటున్నా. గతంలో కొన్ని చోట్ల అటు ఇక్కడ అక్కడ మనకు వారికి వీళ్ళు చేస్తున్నందుకు ఒకసారి వీళ్ళ టీం మొత్తానికి, లోకేష్, శివ, ఆనంద్ వీళ్ళ టీం మొత్తానికి నేను అభినందనలు చెప్తున్నా. వీళ్ళు ఇలాగే నిండు నూరేళ్లు ఈ ధర్మాన్ని చాటుతూ ఆ వినాయకుడి ఆశీస్సులతో ఎటువంటి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆ వినాయక స్వామి కూడా వేడుకుంటున్నా. ఓం గం గణపతయే నమః.
జై. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. జై హింద్.